Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ఏ రంగం ఏ విధంగా ఉంటుందో, ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఎలాంటి విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులు 2023లో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని రంగాల్లో ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చో పరిశీలిద్దాం. ఉద్యోగ రంగాన్ని తీసుకున్నట్లయితే తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు 2023 సంవత్సరంలో ఉద్యోగ రంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాలకి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ వచ్చే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా ద్వితీయార్థం 2023 ద్వితీయార్థం మొత్తం కూడా అద్భుతమైన రాజయోగం కనిపిస్తుంది. అలాగే పర్మనెంట్ కాని వాళ్ళకి ఎవరికైనా సరే జాబ్ పర్మనెంట్ అయ్యే యోగం అనేది నవంబర్ కల్లా విశేషంగా కనిపిస్తోంది. తులారాశి వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న టెంపరరీ జాబ్ చేసే వాళ్ళకి నవంబర్ కల్లా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం ఖచ్చితంగా పర్మనెంట్ అయ్యే యోగం కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థం వచ్చేసరికి అంటే జూన్ తర్వాతకి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి ఉద్యోగంలో మంచి స్థిరత్వం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళు కూడా మంచి హైక్తో ఇంకొక కంపెనీకి మారే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కార్మిక వర్గం వాళ్ళకు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళకు బాగుంటుంది. మొత్తం మీద పరిశీలిస్తే అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు తులారాశి వాళ్ళకి 2023లో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణాలు బాగా కలిసి వస్తాయి. తులారాశి ఉద్యోగస్తులు ఈ సంవత్సరం ఇల్లు కట్టుకోవటం కానీ ఇల్లు కొనుక్కోవటం కానీ చేస్తారు. అలాగే తులారాశి ఉద్యోగస్తులు ఈ సంవత్సరం బండి కొనుక్కునే యోగం ఉంది, కారు కొనుక్కునే యోగం ఉంది, వాహన యోగం అనేది విశేషంగా కనిపిస్తోంది. కాబట్టి ప్రభుత్వ ప్రైవేటు సెక్టార్లలో అంటే గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సెక్టార్ కానీ ఎక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళకైనా సరే మంచి ఇంక్రిమెంట్ వస్తుంది. ఇంక్రిమెంట్ తో కూడిన ట్రాన్స్ఫర్ కనిపిస్తుంది. పర్మనెంట్ అవ్వని వాళ్ళకి పర్మనెంట్ అయ్యే యోగం కనిపిస్తుంది. జాబ్ లేని వాళ్ళకు కూడా జాబ్ వచ్చే యోగం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇక తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి రాజకీయ రంగం తీసుకుంటే రాజకీయ రంగం అనుకూలంగానే ఉంటుంది. సంవత్సరం ద్వితీయార్థంలో రాజకీయ రంగంలో అద్భుతమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. శత్రువులందరూ కూడా నశించిపోతారు. శత్రువులను మిత్రులుగా ద్వితీయార్థంలో మార్చుకుంటారు. అధిష్టాన వర్గంలో మీకు పలుకుబడి బాగా పెరుగుతుంది. అలాగే ఒక్కొక్కసారి వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో గట్టెక్కి అనూహ్యమైనటువంటి విజయాలు సాధించే యోగం కనిపిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. శత్రువులు పెరుగుతారు కాబట్టి శత్రువుల విషయంలో మాత్రం తులారాశి రాజకీయ నాయకులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరం ద్వితీయార్థంలో రాజకీయ పరంగా బ్రహ్మాండమైన రాజయోగం కనిపిస్తుంది. ధనాన్ని మాత్రం ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది.
ఇక తులారాశి కళాకారుల విషయానికి వస్తే తులారాశి కళాకారులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. సినిమా, టీవీ రంగంలో ఉన్నటువంటి నటీనట వర్గం, గాయనీ గాయకులు, దర్శకులు, రచయితలు, టెక్నీషియన్స్ వీళ్ళందరికీ బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి. కళారంగంలో ఉన్న వాళ్ళు కొత్త ఆపర్చునిటీస్తో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఆర్థికంగా బాగా సెటిల్ అవుతారు. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల నుంచి రావాల్సిన అవార్డులు కానీ రివార్డులు కానీ ఈ సంవత్సరం తొందరగా వచ్చే యోగం కనిపిస్తోంది. జీవితంలో స్థిరత్వం పొందుతారు. వాహన లాభం ఉంది. కాబట్టి కళాకారులకు తులారాశి వాళ్ళకి 2023 బ్రహ్మాండంగా అద్భుతమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార రంగాన్ని తీసుకున్నట్లయితే వ్యాపార రంగం కూడా తులారాశి వాళ్ళకి చాలా బాగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తులారాశి వ్యాపారస్తులకు 2023 అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అన్ని రకాలుగా దాదాపుగా అన్ని రంగాల వారికి సమానంగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. హోల్సేల్ వ్యాపారులకు, రిటైల్ వ్యాపారులకి లాభాలు ఊహించిన దానికంటే ఎక్కువగా వస్తూ ఉంటాయి. విపరీతంగా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకు మాత్రం లాభాలు సాధారణంగా ఉంటూ ఉంటాయి. వసూళ్లు అనేటటువంటివి సాధారణంగా అవుతాయి. కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఫైనాన్స్ రంగం వాళ్ళకి మంచి లాభమే ఉంటుంది. అద్భుతమైన లాభాలు కాకుండా సాధారణ లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటుంది. తులారాశి వాళ్ళు ఎవరైనా స్త్రీ పురుషులు 2023లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు ఫ్లక్చుయేషన్స్ వచ్చినా కూడా ఫైనల్ గా మాత్రం షేర్ మార్కెట్లో కూడా లాభాలే పొందుతారు. సరుకులు నిల్వ చేసేటటువంటి వాళ్ళకు కూడా లాభాలు ఉన్నాయి. అంటే స్పెక్యులేషన్, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ వ్యాపారం చేసే తులారాశి వాళ్ళకు కూడా 2023లో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి, లాభాలే వస్తాయి. అలాగే స్టీల్ వ్యాపారము, సిమెంట్ వ్యాపారము, బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఊహించని విధంగా బ్రహ్మాండమైన లాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్లకు కూడా మంచి లాభాలు వస్తాయి. డైరీ వ్యాపారాలు, పాలు, పెరుగు, డైరీ ఫార్మ్స్ నడిపే వాళ్ళకు కూడా బాగా లాభాలు వస్తాయి. అయితే పార్ట్నర్షిప్ బిజినెస్ లో మాత్రం తులారాశి వాళ్ళకు ఒక్కొక్కసారి ఎదురు దెబ్బ తగులుతూ ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. అలాగే ప్రభుత్వ, ప్రైవేట్ కాంట్రాక్టర్లకు కూడా దాదాపుగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే తులారాశి వ్యాపారస్తులకు 2023లో మంచి అద్భుతమైన లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం జ్ఞాపక శక్తి బాగుంటుంది. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఇతర వ్యాపకాల మీద దృష్టి తగ్గుతుంది.
పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. Medical, engineering, LAWCET, ICET, BEd, polytechnic entrance ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు వస్తాయి. ద్వితీయార్థంలో పరీక్షలు రాస్తే బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చి కావలసిన కాలేజీలో సీటు పొందే యోగం ఎక్కువగా ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా బాగా కలిసి వస్తాయి. తులారాశి విద్యార్థులు ఎవరైనా ఫారిన్ వెళ్ళి చదువుకోవాలనుకున్నా, ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఫారిన్ వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలన్నా ఈ సంవత్సరం బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. క్రీడాకారులకు కూడా విజయం వరించి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులకు తులారాశి వాళ్ళకి 2023లో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే మొదటి పంట సాధారణంగా ఉన్నప్పటికీ రెండవ పంటలో బాగా లాభాలు వస్తాయి. అప్పులు తీర్చేస్తారు. గృహ నిర్మాణ పనులు బాగా కలిసి వస్తాయి. కౌలుదారులకి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి, లాభాలు కనిపిస్తున్నాయి. నర్సరీ వ్యాపారం, పండ్ల తోటల వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే చేపల చెరువు, రొయ్యల చెరువు చేసే వాళ్ళకి మాత్రం సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే మామూలుగా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మిశ్రమ లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే వాణిజ్య పంటలు చేసే వాళ్ళకి బ్రహ్మాండమైన లాభం కనిపిస్తుంది. మొత్తం మీద పరిశీలిస్తే వ్యవసాయదారులకు కూడా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా వరకు ఆశాజనకంగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక తులారాశి స్త్రీల విషయానికి వస్తే తులారాశి స్త్రీలకి ప్రతి విషయంలో కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. బంధువులకి మీ మీద గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మాతృవర్గం, పితృవర్గం, భర్త వైపు అన్ని రకాలుగా కూడా అందరూ సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అనారోగ్య భావనలన్నీ తొలగింపజేసుకుని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. కుటుంబంలో కూడా మీ మాటకు విలువ, గౌరవం పెరిగే సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది, అన్యోన్య వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే సంతానం కూడా మీకు నచ్చినట్లుగా వ్యవహరించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకైతే సంవత్సరం ప్రథమార్థంలోనే కావలసినటువంటి ప్రమోషన్ విత్ ఇంక్రిమెంట్ లభించే సూచనలు తులారాశి స్త్రీలకు ఎక్కువగా కనిపిస్తోంది. అయితే ఒక్కొక్కసారి తులారాశి స్త్రీలు ఉద్యోగపరంగా కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ జాబ్ పరంగా మాత్రం మంచి గ్రోత్ కనిపిస్తోంది. గర్భిణీ స్త్రీలకి సర్జరీ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే నార్మల్ డెలివరీ కాకుండా సిజేరియన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీ సంతాన ప్రాప్తి యోగం ఉంది. పెళ్లిళ్ళు కానటువంటి తులారాశి అమ్మాయిలందరికీ ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహ యోగం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తోంది. మొత్తం మీద పరిశీలిస్తే తులారాశి స్త్రీ పురుషులకి 2023 సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అన్ని రంగాల వారికి కూడా ఆశాజనకమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ద్వితీయార్థం అనేది సంవత్సరంలో ప్రథమార్థం కంటే అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తోంది. అలాగే మీ తెలివితేటల వల్ల, మీ వాక్చాతుర్యం వల్ల ఉన్నత స్థాయిని పొందుతూ ఉంటారు. అన్ని కార్యక్రమాల్లో కూడా విజయ ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. తులారాశి వాళ్ళకి ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు కలగాలంటే ఈ సంవత్సరం రాహుగ్రహానికి జపం చేయించుకోండి. దానివల్ల ఇంకా అత్యుత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయి. రాహు జపం చేయించుకున్నా, రాహు హోమం చేయించుకున్నా, అలాగే దుర్గాదేవి కుంకుమార్చనలు చేయించుకున్న ఈ అద్భుతమైన శుభ ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. జ్యోతిష శాస్త్రంలో జాతక ఫలితాన్ని చెప్పేటప్పుడు ఒక వ్యక్తి గ్రహచారాన్ని, గోచారాన్ని రెండింటినీ పరిగణనలోకి తీసుకుని జాతక ఫలితం చెప్పాలి. రాశి ఫలితాలను గోచారం అనే పేరుతో పిలుస్తారు. మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జాతకాన్ని గ్రహచారం అనే పేరుతో పిలుస్తారు. ఏ వ్యక్తికైనా జాతక ఫలితం అనేది గ్రహచారము, గోచారము రెండింటినీ కలిపితేనే వస్తుంది. గోచారం బాగుండకపోయినా, అంటే రాశి ఫలితం బాగుండకపోయినా, పుట్టిన జాతకం జన్మ కుండలిలో మంచి దశలు నడుస్తూ ఉన్నట్లయితే గోచారంలో రాశి ఫలితంలో వచ్చే చెడు ఫలితాలు ఎలాంటి ఇబ్బందిని కలిగింపజేయవు. అలాగే పుట్టిన జాతకంలో చెడు ఫలితాలుండి రాశి ఫలితాలు బాగున్నట్లయితే చాలా వరకు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకుని అనుకూల ఫలితాలనే పొందవచ్చు. కాబట్టి రాశి ఫలితాలనేవి ఏ వ్యక్తి జాతకం మీదైనా సరే కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. పూర్తిగా జాతక ఫలితం చెప్పాలంటే వ్యక్తి యొక్క జన్మ కుండలి, జాతక చక్రము, అందులోని గ్రహాలు, మహాదశ, అంతర్దశ, దీన్ని బట్టి అంతిమంగా చెప్పే ఫలితమే ఖచ్చితమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఏ రాశి వాళ్ళకైనా సరే గ్రహాల సంచారం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకం బాగున్నట్లయితే వాళ్ళ జాతకం 3 పువ్వులు 6 కాయలుగా ఉత్తమ ఫలితాలనే కలిగింపజేస్తుంది. కేవలం రాశి ఫలితంలో ఉన్న వ్యతిరేక ఫలితాల వల్ల భయపడాల్సిన పని లేదు. రాశి ఫలితం అనుకూలంగా ఉన్నట్లయితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు వ్యక్తిగత జాతకంలో ఉన్నట్లయితే జీవితంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు సంవత్సర ఫలితాలు, దిన ఫలాలు, అలాగే మాస ఫలాలు, వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.